హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి కర్రీతో మీ ముందుకు వచ్చాను. ఈ కర్రీ వచ్చేసరికి చపాతీ, రైసు, పుల్కా దేంట్లోకైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. హెల్దీ కర్రీ అన్నమాట. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను చూడండి. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? వచ్చేసేయండి వీడియోలోకి.
ఇప్పుడు ఈ కర్రీకి ముందుగా కావాల్సింది బీరకాయలండి. బీరకాయలు చెక్కు తీసి శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి నేను వచ్చేసరికి హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. వీటితో ఇప్పుడు కూర తయారు చేసుకుందాం. అదేవిధంగా మనం మసాలా రెడీ చేసుకోవాలండి. కొబ్బరి, ఒక 7-8 లవంగాలు, దాల్చిన చెక్క, పావు టీ స్పూన్ గసాలు, అల్లము, 4 వెల్లుల్లి రెబ్బలు. మీ దగ్గర ఉంటే ధనియాలు కూడా వేసుకోండి. వీటితో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని పేస్ట్ మాదిరిగా చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. అందులో ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూను తాలింపు గింజలు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి తుంచుకొని వేసుకుందాం. వీటిని దోరగా వేగనిద్దాం. ఇదిగోండి, తాలింపు వేగింది. అందులో నేను ఇంత పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నాను. 2 పచ్చిమిర్చి చీలికలు అన్నమాట. ఇవి వేసుకుందాం. అదేవిధంగా కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని దోరగా వేగనిద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయలు కలర్ మారినాయి. అందులో ఇందాక మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకుందాం. కొంచెం పచ్చివాసన పోయే వరకు దీన్ని వేయించుకుందాం. ఇదిగోండి, మసాలా వేగింది. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాము. మీ టేస్ట్ తగినంత ఉప్పు వేసుకోండి. అదేవిధంగా కారం కూడా. ఈ ముక్కలు బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గనిద్దాం.
ఇదిగోండి కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చూడండి, ముక్కలు మగ్గి నూనె తేలుతూ ఉంది. ఇప్పుడు మనకి ముక్కలు ఉడికినట్లు అన్నమాట. ఇప్పుడు ఈ టైంలో చుక్కకూర వేసుకోవాలి. చుక్కకూర వచ్చేసరికి నేను ఒక్క కట్ట తీసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకొని శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ చుక్కకూర వేసుకుందాం. వేసి మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాం. ఈ కాంబినేషను చాలా బాగుంటుందండి కర్రీ. పిల్లలు విడిగా ఆకుకూర తినమంటే తినరు కదా, ఈ విధంగా చేసామనుకోండి చక్కగా అసలు వాళ్ళకి అర్థం కూడా కాదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం సేపు ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీద్దామండి. ఆకుకూర చూడండి బాగా ఉడికింది. అలసందలు వేసుకోవాలి, అంటే బొబ్బర్లు అని కూడా అంటారు. ఇవి నేనేం చేశానంటే ముందు రోజే నానబెట్టి ఉంచుకున్నాను. అవి కొంచెం ఉడికించుకున్నాను అనమాట. సాల్ట్ కొంచెం లైట్గా సాల్ట్ వేసి ఉడికించుకోండి, ఎందుకంటే కూరలో కూడా ఉంటుంది కదమ్మా ఉప్పు. ఇందులో ఎక్కువ వేస్తే గనక మీకు ఉప్పగా అయిపోతుంది కూర. అంతా లైట్గా కొంచెం వేసి ఉడికించుకోండి. ఇప్పుడు వీటిని వేసి కలుపుదాము. ఈ బొబ్బర్లు ఉడికించుకున్న వాటర్ అన్నమాట, అవి వేసుకుందాం. కొంచెం ఒక ఉడుకు రానిద్దాము మూత పెట్టి. ఇదిగోండి ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి కర్రీ బాగా ఉడికింది. ఈ విధంగా నూనె తేలుతుందన్నమాట. ఈ టైంలో మీరు ఒక్క పావు టీ స్పూను గరం మసాలా వేసుకోండి. అదేవిధంగా కొంచెం కొత్తిమీర. ఇంకా కర్రీ రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం.
చూశారు కదా, బీరకాయ కర్రీ ఈ కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. రేపు మరొక మంచి వీడియోతో కలుస్తాను, అది కూడా మీకు యూజ్ అయ్యే వీడియోతో. ఉంటానండి, బాయ్.